మరి టీడీపీ గెలుచుకునే నూట ముప్పై మూడు స్థానాలు ఇక్కడ చదవాలంటే ఖచ్చితంగా నాకు రేపు మార్నింగ్ అయిపోతుంది సార్ మీకు ఆవియస్గా కంప్లీట్ గా ప్రెస్ రిలీజ్ చేస్తాం సో ఓవరాల్ గా నూట ముప్పై మూడు నియోజవర్గాలు బ్యాలెన్స్ నియోజకవర్గాలు క్లిస్టల్ క్లియర్గా చెప్తాం పోటీ చేసిన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇరవై ఒక్క పోట్ల పోటీ చేసినారైతే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది రైల్వే కోర్టులో గెలవదు లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడైనా గెలవదు పాలకొండలో ఎవరు ఓటేస్తారు ఎస్టీ నియోజవర్గం కదని పాలకొండ లేదా ఎక్కడైనా సరే అబ్బస్ గా కన్ఫామ్ నియోజకవర్గం అందరికీ తెలుసు ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసిన నియోజకవర్గం ఏదైనా సరే మేము పోటీ చేసిన దగ్గర వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ట్వంటీ వన్ సీరియస్ గా తీసుకుని ఖచ్చితంగా ఇరవై ఒక్క చోట్ల గెలిచేదానికి నూటికి నూరు శాతం జనసేనకి ఆస్కారం ఉంది బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి పది నియోజకవర్గాల్లో అవుట్ ఆఫ్ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఏడు సీట్లు లాస్ట్ మూమెంట్ లో జాయిన్ అయినప్పటికీ కూడా కూటమి బలం జోడించడంతో యాడ్ అవడంతో ఖచ్చితంగా అవుట్ ఆఫ్ టెన్ ఏడు నియోజకవర్గాలు గెలుచుకునే ఆస్కారం ఉంది మార్క్ మై ఓట్స్ మొత్తం మొత్తం పోలైన ఓట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి సార్ సో దీన్ని మీకు ఇందాక వేసిన పర్సంటేజ్ చూసుకుంటే ఒక కోటి తొంభై లక్షల నాలుగు మంది ఒక కోటి తొంభై లక్షల మంది అలాగే ముప్పై శాతం మీకు వైఎస్ఆర్ చేసుకుంటే ఒక కోటి ఇరవై లక్షల ముప్పై ఆరు వేల నూట ముప్పై ఏడు అంటే దాదాపుగా ఇద్దరి మధ్య తేడా అరవై లక్షలకెళ్ళిందండి అరవై లక్షల ప్రజలు ఇటు కాదని ఇటు వేశారు కాబట్టి అంత హ్యూజ్ డిఫరెన్స్ కనపడింది లాస్ట్ టైం డిఫరెన్స్ అరౌండ్ ముప్పై లక్షలు అనుకుందాం అనుకోండి ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంకో ముప్పై లక్షలు వచ్చింది అంటే అరవై లక్షల మంది ప్రజలు ఇటు వేశారు కాబట్టి ఇంత పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ ఇంత హోల్ మొత్తం మీద హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది మీకు సో దాని యొక్క ఫలితాలే జనసేన ఈ పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు గెలవడం అలాగే టీడీపీ పోటీ చేసిన దాంట్లో నూట ముప్పై మూడు సీట్లు గెలవడం అలాగే బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి పది సీట్లు ఏడు సీట్లు గెలవడం అలాగే చివరికి సిట్టింగ్ గవర్నమెంట్ నూట యాభై ఒక్క సీట్లు ఉంటే వంద పోతే యాభై గెలవ యాభై పోతే వంద గెలవ ఇలా ఉండదండి నూట ముప్పై మూడు సీట్లు టీడీపీ గెలిచిన ఆస్కారం ఉంది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ట్వంటీ వన్ అని జనసేన చాలా సీరియస్ గా తీసుకుంది అది అర్థం చేసుకోలేకపోయింది వైసీపీ ట్వంటీ వన్ అని చెప్పి ట్వంటీ వన్ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో బలంగా తొడ కొట్టి మీసాలు తిప్పి ఇరవై ఒక్క చోట్ల జనసేన గెలిచిన నూటి నూరు శాతం ఆస్కారం ఉంది అలాగే బీజేపీ పోటీ చేసిన పది స్థానాలు ఏడు స్థానాలను కైవసం చేస్తున్నందుకు ఆస్కారం ఉంది ఇకపోతే నూట యాభై ఒక్క స్థానాలతో మొదలుపెట్టిన వైఎస్ఆర్ సిపి ఈరోజు పద్నాలుగు చోట్ల అంటే దాదాపుగా ఇరవై స్థానాల లోపు దిగ దిగజారింది దిగబడింది అంటే దిగాల్సి వచ్చింది వెళ్ళిన ప్రయాణం అలా ఉంది